మా basara ట్రిప్ అయితే సగం హిట్టు సగం ఫట్టులాగా అయిందండి. కార్తీక మాసంలో మంచిగా వెళ్ళాము, అనుకోకుండా వెళ్ళామన్నమాట. బాగా దర్శనం అంతా బాగా జరిగింది. కానీ మాకైతే వ్యాన్తోని van డ్రైవర్తోనే ప్రాబ్లం అయిందనమాట. అదంతా మీకు వీడియో పూర్తిగా చూస్తే తెలుస్తుంది. ఈ వీడియో చూడడం వల్ల అయితే మీరైతే నెక్స్ట్ టైం ఖచ్చితంగా జాగ్రత్త అయితే పాటిస్తారండి.
Hi friends, welcome to Santoshi family and vlogs. ఈరోజు వీడియోలో అయితే మా family మొత్తం అందరం కలిసి బాసరకైతే వెళ్ళామండి. సో మేము స్టార్ట్ అయిన ఒక హాఫ్ అన్ అవర్కి ఒక మంచి హోటల్లో అయితే ఆగామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఎవరికి నచ్చిన టిఫిన్స్ వాళ్ళైతే అందరం తెప్పించుకున్నాము. అండ్ ఇక్కడ టిఫిన్స్ అయితే చేసేసాము.
మీరు తింటున్నాను, తీస్తున్నాం. Special special okay, very nice. పెట్టేయండి.
సో ఇంకా మంచిగా టిఫిన్స్ అయితే చేసేసి తర్వాత టీ కూడా తాగేసి ఫైనల్గా అయితే ఇంకా మేము మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే స్టార్టింగ్ అంతా కూడా మాకు చాలా హ్యాపీగా ఎంజాయ్మెంట్గా అనిపించిందండి. కానీ ట్రిప్ ఎండ్ అయ్యే వరకు అయితే మాకు అస్సలు బాగా అనిపించలేదు. అది ఎందుకు అనేసి
మీకైతే వీడియో లాస్ట్ వరకు ఉంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఇంకొక లెసన్ కూడా తెలుస్తుంది. ఏంటంటే మనము ఇలా ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మాత్రం ఒక విషయం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలుస్తుంది. ఎస్పెషల్లీ మన family మెంబర్స్ అందరితో కలిసి వెళ్తూ ఉంటాం కదా, ఆ టైంలో మాత్రం చాలా ఇబ్బంది అవుతుందండి. ఇంక ఇక్కడైతే మొదనల కూతురు అందరి కోసం టీ కాఫీ ఎంత కావాలి ఏంటి అని అడుగుతున్నాను. మా దగ్గర అయితే పిల్లలందరూ కూడా మంచి హెల్ప్ చేస్తారండి. మోస్ట్లీ అందరి ఫ్యామిలీస్లో అలాగే ఉంటారు. కాకపోతే మా దగ్గర కూడా ఇంకా నాకు బాగా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మా టీలు కాఫీలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే మళ్ళీ బాసరకు బయలుదేరాము.
మార్నింగ్ అయితే సెవెన్ ఓ క్లాక్ బయలుదేరామండి మా ఇంటి దగ్గర నుంచి. అక్కడ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అన్నారు. ఇంకా ఫైనల్గా ఇక్కడికి వచ్చేటప్పటికైతే ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి పెద్ద లైన్ అండి. సో మొదటి వాళ్ళు అయితే ముందు లైన్లో వెళ్ళిపోయారు. ఎందుకంటే మా హస్బెండ్ వచ్చేసి స్పెషల్ దర్శనం కోసం వెయిట్ చేశారనమాట. సో ఇంకా వాళ్ళని అక్కడ పంపించేసి మళ్ళీ నేను, మా అక్క, మా చిన్న బాబు ముగ్గురం కలిసి ఇక్కడ నుంచి వచ్చేసామన్నమాట. అంటే ఇంకో లైన్లో వచ్చాము. ఇక్కడ మా వెనక కనిపించే చిన్న బాబు మాత్రం వాటర్ బాటిల్స్ అమ్ముతున్నాడు అండి. కానీ ఒక్కోసారి ఒక్కో రేట్ చెప్తున్నాడు. ఒకసారి ట్వంటీ హండ్రెడ్, ఒకసారి థర్టీ హండ్రెడ్. అది కూడా జస్ట్ ఏదో గోందాంచులోంచి బాటిల్స్ అయితే పట్టుకొని వస్తున్నాడు. కానీ ఎవరైతే కొనలేదులేండి, కానీ అవసరం ఉన్న వాళ్ళు కొనుక్కుంటారేమో తెలియదు. ఇంకా ఫైనల్గా మేము అదే అలాగే లైన్లో నుంచి వస్తూ వస్తూ లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ ఎదురుగా కనిపించేది అమ్మవారి గర్భగుడి అండి. సో ఇంక లైన్ అంతా దాటుకొని వెళ్ళాలి కదా, ఇక్కడైతే కాసేపు లైన్ ఆపేశారు. ఇంకా అందుకని మేము కూర్చుండిపోయామన్నమాట. ఇంకా ఖాళీ కూర్చోవడం ఎందుకని ఫొటోస్ అయితే తీసుకున్నాము.
ఇక్కడ చూసారు కదండి ఎంత లైన్ ఉందో. కానీ తర్వాత మధ్యాహ్నం టూ తర్వాత చూస్తే అసలు మొత్తం ఖాళీ అయిపోయిందండి.
ఇదంతా వచ్చేసి హండ్రెడ్ రూపీస్ లైన్ అండి. సో ఈ లైన్లో మేము మళ్ళీ గర్భగుడి లోపలికి కూడా వెళ్ళామన్నమాట. మంచిగా అయిందండి అమ్మవారి దర్శనం అయితే. ఇంకా అక్కడ వీడియో తీయదు కాబట్టి తీయలేదు. అక్కడి నుంచి బయటకు వచ్చాక చూస్తే ఇక్కడ అమ్మవారి చీరలన్నీ కూడా ఆప్షన్ వేశారనమాట. ఇక్కడ వే టు ఎగ్జిట్ అని ఉంది కదా, అంటే ఇది బయటికి వెళ్ళే దారి అనమాట. సో బయటకు వచ్చే దారిలో మనకి ఇక్కడ దీపాలు వెలిగించేది కనిపిస్తుంది. కార్తీక మాసంలో అందరూ దీపాలు వెలిగిస్తారు కదా, సో మేము కూడా ఇక్కడ దీపాలు తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి. ఇలా ఇక్కడ నీ యాత్రలకు వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా వెలిగిస్తామండి. మా వదిన చెప్తారనమాట, ఖచ్చితంగా పెట్టుకోండి అమ్మా అనేసి. సో ఇంకా అక్కడ తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూస్తే ఇక్కడ అక్షరాభ్యాసం చేసిన వాళ్ళకి ఫొటోస్ అవి తీస్తారు కదా, ఇక్కడ ఇస్తారంట. సో ఇప్పుడు నేను చూపించే దారి వచ్చేసి ఏంటంటే అమ్మవారి గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత అనమాట. ఇలాగ మొత్తం లాంగ్ వే అనేది ఉంటుంది. ఫస్ట్లో చెప్పాను కదండి స్పెషల్ దర్శనం తీసుకెళ్తారని చెప్పేసి, అది ఇక్కడ అనమాట. డైరెక్ట్గా బయట నుంచి ఇక్కడ లోపలికి ఈజీగా వెళ్ళిపోవచ్చు. పెద్దవాళ్ళ కోసం అయితే మంచి వీల్ చైర్ ఆప్షన్ కూడా ఉందండి.
ఇంకా ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి రైట్ సైడ్కి వెళ్తే మనకు మొత్తం బయటికి దారండి. ఇంకా అక్కడ బయట నుంచి రైట్ సైడ్లో చూసుకుంటే ఇక్కడ వేదవ్యాసుడి గుడి ఉందన్నమాట. ఇంకా అక్కడ గుడికి వెళ్ళి కూడా అందరం దండం పెట్టుకొని కాసేపు అక్కడ కూర్చొని తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళామంటే భోజనానికి అనేసి వెళ్ళామన్నమాట. సో ఇదే అండి మా క్యాబ్. అసలు బయటికి వెళ్ళి చూస్తే బాగుంది కానీ లోపల కూర్చోడానికి అయితే చాలా అన్కంఫర్టబుల్ ఉందండి. ఎందుకంటే సీట్స్ అన్ని దగ్గర దగ్గరకు ఉన్నాయి, అసలు కాలు పెట్టుకోవడం కూడా ప్లేస్ కరెక్ట్గా లేదనమాట. మా ట్రిప్లో అయితే మాకు నచ్చిన విషయం ఇదే అండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి డ్రైవర్ ఏం చేశారంటే, మేము చెప్పేది వినట్లేదు, భోజనానికి అక్కడ హోటల్కి ఎక్కడైనా తీసుకెళ్ళమని అంటే ఇంకా డైరెక్ట్ ఆయన మాకు హైదరాబాద్ రిటర్న్ అనేసి అనుకొని అక్కడ నుంచి మొత్తం చాలా ముందుకైతే వచ్చేసాడు అనమాట. మేము చెప్తున్నా వినట్లేదు. ఇంకా మళ్ళీ కొంచెం గట్టిగా అరిచేటప్పటికి అప్పుడు మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చాడు, మళ్ళీ ఆ గుడి దగ్గరికే తీసుకొచ్చాడు. ఇంకా అక్కడే ఉన్న ఒక హోటల్ అయితే భోజనం చేసుకున్నాము, ఫుడ్ అయితే బాగుందండి. తర్వాత వచ్చేసి బయట మళ్ళీ మా van కోసం వెయిట్ చేసే లోపల మాకు ఇక్కడ ఒక షాప్ కనిపించింది. జస్ట్ నార్మల్గా చూసామన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఏదో కొనుక్కున్నారు. ఇంకా ఫైనల్గా వచ్చేసి మేము మళ్ళీ van ఎక్కేసి ఇంకా గోదావరికి అయితే బయలుదేరాము. ఇక్కడ ఎదురుగా చూస్తున్నారు కదా, ఇదే అమ్మవారి గుడి అండి. సో కరెక్ట్గా ఎదురుగానే ఒక హోటల్ అయితే ఉంది, అందులోనే భోజనం చేసుకున్నాము. బాగుందండి భోజనం కూడా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఎడం పక్కన కుడి పక్కన రెండు చోట్ల కూడా అన్ని షాప్సే ఉన్నాయండి. కాకపోతే అన్ని షాప్లో ఒకటే ఐటమ్స్ అనమాట. దేవుడి పటాలు, ప్యాడ్స్, పెన్సిల్స్, పెన్స్, ఇరేజర్స్ ఇవాళ ఇలాంటివే ఉన్నాయన్నమాట అన్నీ కూడా. ఇంకా అప్పుడు అక్కడి నుంచి బయలుదేరి గోదావరి స్నానఘట్టం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఎదురుగా అయితే మీకు అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది పెద్దగా, అట్లా ఫస్ట్ అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని అక్కడ ఇంకా కొంతమంది దీపాలు అవి వెలిగిస్తున్నారు. ఒక సైడ్ అయితే వెలిగిస్తున్నారు, ఇంకో సైడ్ అయితే మొత్తం ఊడ్చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళ పని వాళ్ళది కదా. సో ఇక్కడ దండం పెట్టుకొని మళ్ళీ మేము అక్కడ గోదావరి నది ఒడ్డున కూడా కొంతమంది వెలిగిస్తున్నారు. ఇంకా అక్కడే వెలిగిద్దామని చెప్పేసి అక్కడ సైడ్ అయితే వెళ్ళిపోయామండి. అక్కడ కూడా దేవుడి విగ్రహాలు ఉన్నాయి. అక్కడైతే అందరం కలిసి దీపాలు అయితే వెలిగించామండి. మేమైతే అందరం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. అలా తెచ్చుకోలేని వాళ్ళకి బయట కూడా అమ్ముతున్నారండి. ఇంకా దీపం వెలిగించి మంచిగా దండం పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ బోట్ అయితే మాట్లాడుకున్నాము. బోట్ ఒక్కొక్కరికి వచ్చేసి వంద రూపాయలు. సో అందరం అయితే బాగా ఎంజాయ్ చేసామండి. కాకపోతే నాకైతే మనసులో ఎంతసేపు ఇదే భయం ఉండే అనమాట, ఫోన్ పడిపోద్దేమో ఫోన్ పడిపోద్దేమో అని. ఎందుకంటే లేక లేక వెళ్తాం కాబట్టి కొంచెం ఖచ్చితంగా అవన్నీ సీనరీస్ అవన్నీ తీసుకుంటాం కదా, గుర్తు కోసం ఉంటుంది కదా అనేసి అని. కానీ నా మైండ్లో అయితే ఇదే ఉందనమాట. మీకు ఎవరికైనా అలాగే ఉంటుందా? మీకు కూడా నీళ్ళలో వెళ్ళినప్పుడు అలాగా అనిపిస్తుందా ఫోన్ పడిపోద్దేమో అన్నట్టుగా? ఇంకా ఈ టైంలోనే మేము రెండు వాటర్ బాటిల్స్లో వాటర్ కూడా తీసుకున్నాం అనమాట. ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత వాటర్ ట్యాంక్లో పోసి అందరికి మళ్ళీ గోదావరి స్నానం అవుతుంది కదా అన్నట్టుగా. మీ ఫ్యామిలీస్లో కూడా ఇలాంటి ఐడియాసే వస్తాయి అనుకుంటా కదండి. మేమైతే ఈ ట్రిప్ని అయితే బాగా ఎంజాయ్ చేసామండి. మేము మోస్ట్లీ సిక్స్ మంత్స్కి లేదా వన్ ఇయర్కి ఒకసారి అయితే వెళ్తాము, అందుకని ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. ఇంకా గోదావరి నదిలో మా పడవ ప్రయాణం అయిపోయిన తర్వాత బాబుకైతే దీపం వెలిగించమని చెప్పామన్నమాట. సో ఈ కార్తీక మాసంలో ఇలా చేయడం అయితే చాలా పుణ్యం అని అంటారు కదా, సో మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. అయితే పడవ స్టార్ట్ అయ్యేది ఒక వైపు ఉంది, వదిలేసేది ఒక వైపు ఉంది, పక్క పక్కనే కానీ కాకపోతే అక్కడ వైపున మెట్లున్నాయి, ఇక్కడ వైపున కూడా మెట్లు ఉన్నాయి అనమాట. సో ఇక్కడ కూడా దేవుడి విగ్రహాలు అవి ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకా దండం పెట్టేసుకొని మేమైతే ఇంకా బయలుదేరాము. ఇక్కడైతే స్నానాలు అవి కూడా చేస్తున్నారు, ఇటువైపునైతే స్నానాలు చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఇక్కడ మళ్ళీ అమ్మవారి దగ్గర వచ్చేసి ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. అయితే ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత కూడా హోటల్స్ అవి ఉండేయండి. సో ఇంకా టీ తాగేసి బయలుదేరాము. కానీ అక్కడి నుంచి ఇంటి వరకు అయితే ఇంకెక్కడ స్టాప్ అనేది లేదనమాట. టోటల్గా ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ అలాగే కూర్చుండిపోయాం van లో. అసలు నిజంగా ఈసారి అయితే మాకు van ప్రయాణం అస్సలు నచ్చలేదండి. ఆ డ్రైవర్కి రూట్ తెలుసో తెలియకో మాకు తెలియదు కానీ చాలా తిప్పాడండి. యాక్చువల్గా అయితే ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే అట్లాంటిది మాకు ఫైవ్ not nine kilometres చేశారనమాట ఇంటికి వచ్చేటప్పటికి. ఎంతసేపు అలా కూర్చున్నామో ఆలోచించుకోండి. ఆ van కొంచెం ఫ్రీగా ఉన్నా బాగుండేది, మరీ దగ్గర దగ్గరికి ఇరుక్కొని కూర్చునేటప్పటికి అస్సలు బాగా అనిపించలేదు. ఇది ఒక్కటే ప్రాబ్లం, కానీ మిగిలిన ట్రిప్ అంతా అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా టైర్డ్ అయిపోయి ఇంటికైతే వచ్చేసాం. మా basara ప్రయాణం అయితే అయిపోయిందండి.
వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా basara ట్రిప్ లేదని డౌట్స్ ఉంటే కూడా నన్ను అడగండి, నేను కమెంట్ సెక్షన్లో చెప్తాను.